అసలు ఇయూఐ అంటే ఏంటో చూద్దాం. భర్త యొక్క వీర్య కణాలను ల్యాబ్లో ప్రాసెస్ చేసిన తర్వాత ఒక క్యాథిటర్లో ఈ స్పర్మ్ శాంపుల్ని తీసుకుని భార్య యొక్క గర్భసంచిలో ఇంజెక్ట్ చేయడాన్ని ఐయుఐ అంటాము. స్త్రీ లోపల భాగంలో ఈ విధంగా యూట్రస్, వెజైనా ఇవి ఉంటాయి. నార్మల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేసినప్పుడు భార్యాభర్తలు కలిసినప్పుడు స్పర్మ్ అనేది వెజైనల్ కెనాల్లో ఇక్కడ డిపాజిట్ అవుతుంది. కానీ ఐయుఐలో ప్రాసెస్ చేసిన శాంపుల్ని మనం ఇలా క్యాథిటర్ లోపల తీసుకుని గర్భసంచి ముఖద్వారం నుంచి ఈ క్యాథిటర్ని లోపలికి ప్రవేశపెడతాము. ఇక్కడ స్పర్మ్ శాంపుల్ని ఇంజెక్ట్ చేస్తాము. అలా ఇంజెక్ట్ చేసినప్పుడు ఈ స్పర్మ్ శాంపుల్ ఫెలోపియన్ ట్యూబ్ లోపలికి వెళ్ళి ఇక్కడ ఆల్రెడీ గుడ్డు రెడీగా ఉంటే ఆ గుడ్డుతోటి ఇంటరాక్ట్ అయ్యి ఫర్టిలైజేషన్ జరిగి ఎంబ్రియో అనేది ఫామ్ అవుతుంది. కాబట్టి ఈ ఐయుఐలో మనం ఏమన్నా కట్ చేయడము అలాంటివి ఏవి ఉండవు కాబట్టి ఏమీ పెయిన్ లేకుండా చాలా సేఫ్గా మనం చేసుకోవచ్చు. ఎలాంటి ఆందోళన, భయం పెట్టుకోకుండా మీరు ఈ ఐయుఐ ప్రాసెస్లోకి వెళ్ళి మీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ను మెరుగుపరుచుకోండి.